స్వయంభుగా వెలసిన శ్రీలంక ఆంజనేయ స్వామి జాతర ఉత్సవాలు సోమవారం నుంచి ఘనంగా ప్రారంభమవుతున్నాయి. త్రేతాయుగంలో స్వయంభుగా పరిగి మండల పరిధిలోని కాలాపూర్ గ్రామ శివార్లో ఉన్న శ్రీ లొంకా క్షేత్రంలో శ్రీ ఆంజనేయ స్వామి గుహలో నుంచి స్వామి గర్భగుడి దగ్గర తాను స్వయంగా వచ్చి అక్కడ తపస్సు చేస్తున్న సప్తఋషులను కలిసి తాను ఇక్కడే స్వయంభూగా ఏడు ఆకారాలతో ఉంటున్నట్లు సప్తఋషులకు చెప్పి శిలగా మారినట్లు పురాణాలున్నాయని అక్కడి పూజారి తెలిపారు. ఈ దేవాలయానికి రెండు కోనేర్లు ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. ఒక కోనేరులో స్వయంగా సాక్షాత్తు ఆంజనేయ స్వామి స్నానం చేస్తాడని, ఆ నీళ్లే తాగడానికి వాడతారని, రెండో కోనేరులో అక్కడికి చేరుకున్న భక్తులు స్నానాలు ఆచరిస్తారని, తదనంతరం ఆంజనేయ స్వామి దర్శనం చేసుకుంటారని పేర్కొన్నారు. ఈ కోనేరు నిరంతరం పారుతుందని, ఈ కోనేరులో నీటిని ఇళ్లపై చల్లినా అనారోగ్యవంతులకు తాగడానికి ఇచ్చిన ఆరోగ్యవంతులుగా చేరుకుంటారని, ఇళ్లలోకి తీసుకువెళ్లి చల్లితే అష్టైశ్వర్యాలు చేకూరుతాయని ఇక్కడ భక్తులు ప్రగాఢంగా నమ్ముతారు.
విద్మహే మహాబలాయ ధీమహి.
బాగా లోపలికి వెళ్ళండి. ಇಲ್ಲ మీరెಲ್ಲ. నమః. ఇది లొంకా పుణ్యక్షేత్రం. ఈ పుణ్యక్షేత్రంలో అక్కడ మీకు కనిపిస్తుంది కదా ఆ గృహ, ఆ గృహ ఆ గృహ లోపల నుంచి ఆంజనేయ స్వామి మనకు ఇక్కడికి వచ్చారు.
చెప్పండి.
ఇక్కడ సప్త ఋషులు తపస్సు చేసుకుంటూ ఉన్నారు. ఆ తపస్సు చేసుకుంటున్న సప్త ఋషులకు ఆంజనేయ స్వామి దర్శనమిచ్చి, నేను ఇక్కడ సప్తముఖాలుగా ఉంటాను, మీ తపస్సుకు మెచ్చి నేను ఇక్కడ సప్తముఖాలుగా ఉంటాను అని చెప్పి ఆంజనేయ స్వామి ఇక్కడ సప్తముఖాలుగా వెలిశారు. ఆ వెలిసిన దాంట్లో ఒకటి దక్షిణం వైపు ఉంది, ఇటు దక్షిణ ముఖంగా, మూడు తూర్పు ముఖంగా ఉంటాయి, మూడు ఉత్తర ముఖంగా ఉంటాయి. అటుపక్క బయట బయట ఒకటి ఉంది, అది పడమర ముఖంగా ఉంటుంది. అయితే వాటికి మనము ఆ వెలిసిన వాటికి మనము అభిషేకము అలంకారం చేసుకోలేము కాబట్టి ఈ విగ్రహాన్ని మనము ప్రతిష్ఠించుకున్నాం. ఈ విగ్రహం యొక్క ప్రత్యేకత ఏంటంటే, ఎక్కడైనా ఆంజనేయ స్వామి మనకు గదతో ఉంటారు కదా, ఇక్కడ శంకు చక్రము పైన నాగబాము, అంటే విష్ణుమూర్తి అవతారంలో ఆంజనేయ స్వామి ఇక్కడ మనకు కొలువై ఉన్నారు. అలాగే ఇక్కడ రెండు కొలన్లు ఉన్నాయి, రెండు తటాకాలు ఉన్నాయి, ఒకటి కుడి సైడు, ఒకటి ఎడమ సైడ్. కుడి సైడ్ ఉన్న గుండంలో నీళ్లను మనం స్వామివారి అభిషేకానికి తాగడానికి ఉపయోగిస్తాం. ఎడమ సైడ్ ఉన్న గుండంలో మనము స్నానం చేయడానికి, కాలు కడుక్కోవడానికి ఉపయోగిస్తాం. అవి తాతల నాటి నుంచి, మా తాతల నాటి పూర్వ పరంపర నుంచి ఈ గుడి వస్తూ ఉంది. ఇక్కడ ఇంకా విశేషం ఏంటంటే, ఆ గుండంలో స్నానం చేసుకొని ఐదు ప్రదక్షిణలు చేసి ఎవరైతే ఇక్కడ గంట కడతారో వాళ్ళకి కోరిన కోరికలన్నీ సిద్ధిస్తాయి.
చెప్పండి.
ఇది లంకా పుణ్యక్షేత్రం. ఈ పుణ్యక్షేత్రంలో ప్రతి సంవత్సరం మార్గశిర పౌర్ణమికి ముందు రోజు, పౌర్ణమి తర్వాత రోజు, పౌర్ణమి రోజు, మూడు రోజులు విశేషంగా ఇక్కడ పూజలు జరుగుతాయి. ఆ అందులో భాగంగా ఇక్కడ తేరు ఉత్సవం అంటే రథ ఉత్సవం జరుగుతుంది. మొదటి రోజున స్థాపన కర్షణ, గణపతి పూజ, గౌరీ పూజ జరుగుతుంటుంది. అలాగే ఇక్కడ అఖండంగా ఆ మూడు రోజులు వివిధ వివిధ ఊర్ల నుంచి అనేక భజన బృందాలు వచ్చి, చుట్టుపక్కల గ్రామాల్లో ఉన్న అనేక భజన బృందాలు వచ్చి ఇరవై నాలుగు గంటలు నామం చేస్తూనే స్మరణ చేస్తూనే ఉంటది. ఈ పుణ్యక్షేత్రం మొత్తం ఆంజనేయాయ నమః, ఆంజనేయాయ నమః అని వివిధ వివిధ రకాల పాటలతోటి భక్తితోటి పరవశించిపోతారు. ఈ మూడు రోజులు జాతర మొదలు అయినప్పటి నుంచి చివరి వరకు కంటిన్యూగా, అంటే ఎక్కడ స్టాప్ లేకుండా భజన సాగుతూనే ఉంటుంది. అలాగే ఆ మూడు రోజులు కూడా ఎంతమంది భక్తులు వచ్చినా అంతమంది భక్తులకి భోజనం పెట్టి పంపిస్తాము. అంటే అన్నదానము మూడు రోజులు ఉంటుంది. ముఖ్యంగా రెండవ రోజున రాత్రి నాలుగు ఉదయం నాలుగు గంటలకి ఆ తేరు ఉత్సవము బయలుదేరుతుంది.
ఉదయం ఎన్ని గంటల కార్యక్రమం?
అంతకన్నా ముందు సాయంకాలం రోజున ఇక్కడ ఆంజనేయ స్వామి గుడి చుట్టూ ఆ ఎడ్లు తిరుగుతాయి. ఈ కాలాపూర్ గ్రామానికి సంబంధించిన ఊరు వాళ్ళు, ఊరు ప్రజలు, ముఖ్యంగా ఈ లొంక పుణ్యక్షేత్రం అనేది కాలాపురం యొక్క గ్రామానికి సంబంధించింది కాబట్టి ఆ అక్కడి వాళ్ళు, ఊరికి సంబంధించిన వాళ్ళ ఎడ్లు, వాళ్ళ ఆవులు అన్నీ వచ్చి ఇక్కడ ఆంజనేయ స్వామి చుట్టూ తిరుగుతాయి. ఆ తర్వాత ఆ స్టార్టింగ్ స్టార్టింగ్ ఆంజనేయ స్వామి గుడి ఉంది. అక్కడ తిరుగుతాయి. ఆ అటుపైన పొద్దున నాలుగింటికి స్వామివారికి పంచామృతాలతో అభిషేకం చేస్తాము. అభిషేకం చేసుకున్న తర్వాత పొద్దున నాలుగింటికి ఆ తేరు ఉత్సవం ప్రారంభమవుతుంది. తేరు ఉత్సవం తదనంతరము పల్లకి ఉత్సవం ఉంటుంది. తర్వాత అంబాభవాని మాతకి పూజ ఉంటుంది. అన్నదానము జరుగుతూనే ఉంటుంది. అలాగే భజన బృందాలు భజనలు చేస్తూనే ఉంటారు. అలా సాయంకాలము వరకు కొనసాగుతుంది. మరునాడు మనము ఆ కలశాన్ని కదిలించి స్వామివారికి అఖండ జ్యోతి వెలిగించి స్వామివారికి మనం.